Welcome to I B T V. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో లంబాడా బంజారా రిజర్వేషన్ల అంశం మళ్లీ చర్చనీయాంశమైంది. సెప్టెంబర్ తొమ్మిదిన విచారణకు తీసుకున్న ఎస్ఎల్పీ పిటిషన్పై కోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లోగా కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. జాతి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని బంజారా లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్, మాజీ మంత్రి అమర్ సింగ్ తిలావత్, సుప్రీంకోర్టు అడ్వకేట్లు చౌదరి, రాష్ట్రపాల్ హనుమంతరావు, హైకోర్టు అడ్వకేట్ కిషన్ రాజ్ చౌహాన్ తదితరులు ఢిల్లీలో ప్రత్యక్షంగా విచారణను పర్యవేక్షించారు.
తెలంగాణ రాష్ట్రంలో హైకోర్టులో ఓటమి పాలైన తర్వాత సుప్రీంకోర్టు ఎక్కిన వెంకట్రావు గారు ఆయన నామమాత్రుడే. దాని వెనుక ఎన్నో అదృశ్య శక్తులు పనిచేస్తున్నాయి. ఉదాహరణకు land mafia, sand mafia, mine mafia, ఈ మూడు మాఫియాలు కలిసి ఈ తతంగాన్ని ముందుకు నడుపుతున్నాయి. ఎందుకంటే గిరిజనులు ఏకంగా ఉంటే రేపటి నాడు మనం ఏజెన్సీ ఏరియాలో బతకలేదని భయంతో వీళ్ళు ఈ కార్యక్రమాన్ని పూనుకొని గిరిజనుల మధ్యన చిచ్చు పెట్టి మనకు ఎప్పుడూ అశాంతే ఉండాలా అనే ఆలోచనతోటి పెద్దలు ఈ కార్యక్రమాన్ని చేపడతారు. ఇందులో చాలా పెద్ద పెద్ద హస్తాలు ఉన్నాయి. చిన్నవాటి నుంచి మొదలు పెట్టుకుంటే చీఫ్ మినిస్టర్ వరకు కూడా ఇందులో హస్తాలు ఉన్నాయని తేలుతున్నది. అదే కంప్లీట్ తెలుసుకున్న తర్వాత మా యొక్క చర్యలు, మా యొక్క నిజమైన ఉప్పెన అప్పుడు చూపెడతామని తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
రామ్ రామ్, జై సేవాలాల్. ఈరోజు ఏదైతే లంబాడీలకు వ్యతిరేకంగా అప్రజాస్వామికంగా సుప్రీంకోర్టులో దాఖలు చేయబడ్డటువంటి ఎస్ఎల్పికి విచారణ ఈరోజు జరగనుందని తెలి తెలుసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే ఎస్ఎల్పి అటు కేంద్ర ప్రభుత్వము అటు కేంద్ర ప్రభుత్వము ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా రిజైండర్ని ఈరోజు సుప్రీంకోర్టుకి నిన్నటి వరకు సమర్పించడం జరిగింది. మరి వాటిపైన పరిశీలన, తదుపరి తేదీని ఇవ్వడమా ఏంటిదా అనేది కూడా ఈరోజు మనకు తెలుస్తా తెలుస్తుంది సాయంత్రం వరకు. మరి ఏదైతే భయభ్రాంతులకు గురి కాకుండా అప్రజాస్వామికంగా ఎవరు కూడా సుప్రీంకోర్టు సాక్షిగా కూడా లంబాడీలు చట్టబద్ధంగానే ఏదైతే ఆనాడు జరిగినటువంటి రిజర్వేషన్లలో కొత్తగా చేర్చలేదు, ఉన్నటువంటి నష్టాన్ని పూడ్చడంలో గుర్తించబడిందే తప్ప కొత్తగా చేర్చలేదని చెప్పేసి nineteen seventy six area removal restriction యాక్ట్ని తొలగించడం వల్ల మాత్రమే లంబాడీలు ఉమ్మడి ప్రాంతంలో ఉన్నటువంటి ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన లంబాడీలు ఈరోజు తెలంగాణలో ఎస్టీలుగా గుర్తించబడ్డారు తప్ప కొత్తగా చేర్చబడలేదనేది ఈరోజు తెలుసుకోవాలి. మరి సుప్రీంకోర్టుకు కూడా ఇటు తెలంగాణ సామాజిక వర్గాల నుంచి లంబాడీల నుంచి ఆరు సభ్యత్వాలు ఉన్నటువంటి సంఘాలు, నాయకులు, ప్రముఖులు, అడ్వకేట్ల ఫోరంల నుంచి, అటు జర్నలిస్టుల ఫోరం నుంచి, ఇటు లంబాడీల ఐక్యవేదిక నుంచి, ఇటు అమర్ సింగ్ సార్ ఏఐబిఎస్ఎస్ నుంచి, మిగతా ట్రైబల్ ఇంటలెక్చువల్ ఫోరం నుంచి ఇలా ఆరుగురు ఇంప్లీడ్ అవడం జరిగింది. క్షుణ్ణంగా జరుగుతున్నటువంటి పరిస్థితులను కూడా రాష్ట్ర ప్రభుత్వంకి తెలిసే చేరే చేరే విధంగా మరియు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డలకు అన్యాయం జరగకుండా ఢిల్లీ వరకు కూడా పోరాటం చేయడానికి మన బిడ్డలు సిద్ధంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో జాతికి నష్టం వాటిల్లకుండా చూసుకునేదానికి ప్రతి నిత్యము దాన్ని ఆ కేసుని ఫాలో అవ్వడానికి కూడా మన జాతి బిడ్డలు, మేధావులు ఎప్పుడు చురుకుగా పాల్గొంటూ ఇక్కడ దాకా వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై సేవాలాల్, జై బంజారా, జై భారత్.